హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome to Nagamani natural vlogs. నేను మీ నాగమణి శంకర్. ఈరోజు మన ఛానల్లో సరికొత్త వీడియో. ఇది మా ఒంగోలు అనమాట. ఒంగోలులో కొత్తపట్నం బస్ స్టాండ్ సెంటర్. మేము ఒక చోట ఫంక్షన్ కోసం అని వెళ్తున్నాము. నేను, చెల్లి, ఇంకా మా ఫ్యామిలీ అందరూ. ఇది చూడండి శివాలయం అనమాట. ఒంగోలులో 2-3 ఉన్నాయి శివాలయాలు. ఇది కొత్తపట్నం బస్ స్టాండ్లో ఉండే శివాలయం. ఇది సర్కిల్, ఎన్టీఆర్ సర్కిల్. అటు వచ్చేసి అది ఆయిల్ ట్యాంక్ ఉంది, వాటర్ ట్యాంకు అవన్నీ ఉన్నాయి. ఇక్కడ మా హంగామా అంతా చూడండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇది వచ్చేసి గోపాల్ నగరం ఎంట్రన్స్లో ఉంటుంది శ్రీకృష్ణ మందిరం అనమాట. ఇక్కడ అందరూ యాదవులే ఉంటారు కాబట్టి ఇది ట్రంక్ రోడ్లో ఉంది శ్రీకృష్ణుడి మందిరం. చూడండి, స్వామివారి దర్శనం చేసుకోండి. రోడ్డుకి పల్లంగా ఉండేది. ఇది లాస్ట్ ఇయర్ ధ్వజస్తంభం పెట్టి ఇక్కడ గుడిని కొంచెం ఎత్తు లేపారనమాట. స్వామివారి గుడి చూడండి. ఇక అంటే ఫంక్షన్ ఏంటంటే మా పిన్ని కూతురికి పాప పుట్టింది, సెకండ్ డెలివరీ అనమాట. సరే పాప కోసం కాటన్లో తీసుకుందాము, ఎక్కువ హెవీగా ఎందుకులే అనేసి డ్రెస్ తీసుకోవడానికి వచ్చాము ఇక్కడ షాపింగు. ఇక్కడ ఆషాఢం సేల్ ఆఫర్స్ అన్నీ ఉన్నాయని చెప్తున్నారనమాట. ఇక్కడ దగ్గరగా ఉంటుంది. అదే కాకుండా కాటన్లో తీసుకోవచ్చు అనేసి ఇక్కడికి వచ్చాము. దగ్గర, ఇంకా లోపల సిటీ లోపలికి అయితే వెళ్ళలేదు. మేము వెళ్ళే ఇంటికి ఇది దగ్గరగా ఉంటుంది.
ఆషాఢం సేలా?
షాపింగ్ చేస్తున్నాము.
ఇవైతే 500 పడతాయి మేడం.
ఎప్పుడు ఇక్కడే తీసుకుంటాం అనమాట. ఒక ప్రీవియస్ వీడియోలో కూడా చూపించాను మీకు ఇదే షాప్ అనమాట. ప్రతిసారి ఇక్కడే షాపింగ్ చేస్తూ ఉంటాము. బాగున్నాయి డ్రెస్సులు, చాలా బాగున్నాయి. చిన్నపిల్లలు కదా, అందుకే కాటన్ వేర్లో తీస్తున్నాము. ప్యూర్ కాటన్లో తీసుకున్నాం.
212 రూపాయలు మేడం. 10% డిస్కౌంట్ 200 పడుతుంది. ఏమైనా 10% మేడం.
ఏందో బుట్టలాగా పుట్టగా ఉన్నాయి.
అవి నెట్ ఏం వీడియో దేనికి మేడం?
చూపించండి చూపించండి.
మళ్ళీ మనకి నోట్స్ సేకర్ లేకుండా.
ఆ అబ్బాయి మా
ఇక్కడ చూస్తున్నారా, ఈ రెడ్ కలర్ షర్ట్ వచ్చేసి మా మరిది గారు, మా చెల్లి వాళ్ళ హస్బెండ్ అనమాట.
ఇంట్లో ఆల్రెడీ అమ్మ నాన్న పూజ చేస్తున్నారు, నీకెందుకు ఇంట్లో ఓదాంటే ఇద్దరు పట్టరు కదా, పూజ రూమ్లో అమ్మ లక్ష్మీదేవి బొమ్మ ఉంది ఇంట్లో, పూజ చేస్తున్నారు.
అంటే మా పిన్ని కూతురు, అమ్మకి సొంత చెల్లెలు. వెనక బ్లూ షర్ట్లో ఉంది మా తమ్ముడు, మాకు మా తమ్ముడే అనమాట.
పూజ చేస్తున్నా.
మరి ఇంకెందుకు అమ్మవారిని ఎక్కడ
ఇంకా నాకు సొంత తమ్ముడు లేడు కదా, పిన్ని కొడుకు
మాటలు
లక్ష్మీదేవి?
ఇతనే మా బాధ్యత నాకు చెల్లికి.
నేర్చేది బాగా, మాటలతో బతికిపోతున్నా. బతికింది.
ఇక మా మరిది గారి జోక్స్ ఇక్కడ నానా హంగామా చేస్తున్నాం.
సుధీ కదా.
ఆ వెనక నుంచున్న బాబు వాడికే అనమాట చెల్లి పుట్టింది.
సరే, మీ అమ్మాయిని తెచ్చుకుంటున్నా.
అక్కడ భోజనం వడ్డిస్తున్నారు వాళ్ళ డాడీ అనమాట. ఈ అమ్మాయి మా పిన్ని కూతురు. ఇంకా అందరం ఒక చోట కలిసాం కదా ఫ్యామిలీ మొత్తం. వెనక కూర్చుంది మా పిన్ని, అమ్మ చెల్లెలు. ఇటు పక్క బాబాయి, అంటే ఇప్పుడు ఆయనకి మనవరాలు పుట్టింది. ఆయన వైఫ్ పిన్ని లేరు. సో ఇంకా అమ్మాయికి అందరం మేమే వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంట్లో చేస్తున్నారనమాట. సెకండ్ బేబీ పాప పుట్టింది.
మీ చెల్లెల్ని తీసుకుపోతారంట.
అందరు బాబుని పాపని బ్లెస్ చేయండి. ఇటు సైడ్ కూర్చుంది కూడా మా పిన్ని అనమాట, అమ్మకి చెల్లెలు.
మేము వచ్చినప్పుడు కూడా కాసేపు అట్టనే ఉన్నాడు.
వీళ్ళు ముగ్గురు అనమాట.
తర్వాత ఈయన మళ్ళీ బాగా పాత అయిపోయింది. ఇంకా
మా మరిది మా మీద జోక్స్ వేస్తూ ఉన్నాడు. ఫుల్గా నవ్వుకుంటూ బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా ఫ్యామిలీ అంతా ఒక చోట చేరామంటే ఇంక అంతే కదా.
యాపిల్ తెచ్చారా? అన్నం తినేది లేదు, ఏం లేదు, మాటలు చెప్తా ఉంటారు.
ముగ్గురు అంటారా?
నేను పైకి పోతా.
అయితే నీ మిద్దె ఫోటోలు కూడా తీసి నాకు ఏంటి బస్ స్టాండ్లో పెడితే కనపట్టలేదని.
ఉండు, మేము నీకు అట్లా మాట్లాడతావు.
శ్రావణ సాయ హైట్ అడుగులు
ఆఫీసు.
మా ముగ్గురు ఆ అబ్బాయికి మ్యాచ్ చేస్తారు మన ముగ్గురు.
మీరు పట్టరేమో ముగ్గురు ఒకసారి.
ఏం సంగతులు మేడం?
సరిపోతాయి కదా.
కూర్చోమా, అమ్మాయి పక్కన కూర్చోము, అమ్మాయి పక్కన మధ్యలో కూర్చో, వాళ్ళిద్దరికి మధ్యలో కూర్చో.
ఎందుకు కూతురు పెళ్లి చేయి వస్తాము, రాకుండా ఎందుకుంటాము?
వీడియో నేనా
వీడియో తీయలేదు మేము దాంట్లో.
క్రియేట్ చేసుకుంటారు మీరు. సరే ఏమో పైకి వస్తుంది తలకాయ, పళ్ళు చూపించు.
ఏందో తిప్పు తిప్పు. మీరు నవ్వేటారు, మీ ఇద్దరు పళ్ళు పడతాయి కానీ
నాకు లేదుగా.
నువ్వు మాత్రం బాగా కెమెరాకి అలవాటు పడ్డట్టున్నావుగా.
నాకు కూడా పోతాయి.
సరిగా తిందో అలా వెనకలు బయటకు.
మధ్య మా ఫోటోకి అలవాటు పడ్డట్టున్నావులే, ఫేస్ బాగా.
బస్కి తెల్లారలే తినకుండా మధ్యాహ్నం అన్నం తిని.
తమ్ముడు ఏమన్నా కారపూస లేకపోతే ఇంకేమన్నా పూస కనపడి ఉండటానికి ఏమన్నా మీరేమన్నా
తమ్ముడు దిష్టి పెట్టగా
ఒకసారి చూస్తే మర్చిపోయి మొహాల మీ అందరూ చెప్పు.
ఆటో
ఏంది అమ్మా, ఏంది ఏం డల్లుగా నిద్ర వస్తుందా? ఏంది
నిద్ర వస్తుంది. మా అబ్బాయిని పడేటట్టు కూడా తీయ.
వస్తుందా? మీ అబ్బాయి ఫైట్ ఎట్టు కూడా మీ అబ్బాయి పడుతున్నాడు వెనకాల.
చీరాల బస్సు ఎక్కామంటే మధ్యలో దిగొచ్చు.
ఏంది పనుకుంటావా? ఏంది పో ఆ పిల్లకాడ పనుకోపోయి వాళ్ళ పాట పడతా నువ్వు నిద్రపోతుండు.
ఎవరా ఒకటి మీద గోల్ చేస్తాను తమమ్మ.
ఆ పిల్ల పాట పడతా నువ్వు కూడా నిద్రపో. ఏమైంది?
ఆడ దాకా ఒకటి పెట్టు బండి మీద వస్తాను, కొంచెం పని ఉంది ఆడ దాకా.
మెలకు వచ్చావు ఫోన్ చేయి తీసుకొస్తా.
డ్యూటీ నువ్వు
నువ్వు యాక్సిడెంట్ చెప్తే కదా నువ్వే నువ్వు వాడి ఎవరు అసలు నీకు నవ్వు రాదు,
నువ్వు నవ్వువా? నువ్వే అదే నువ్వు నవ్వు కొంచెం.
సిగ్గుపడకూడదు.
మరిదిని బాగా తీయాలని బాగా చూస్తా.
టుడే my family new నెలకి Get together ఊళ్ళో ఇంట్లో.
Get together. మీ ఇంట్లోనే వద్దాం, నువ్వు కూడా నీ షష్టి పూర్తో ఏదో ఒకటి చేసుకో.
షష్టి పూర్తి చేస్తా నాకు అప్పుడే
కాకపోతే 2 నెలలు తక్కువ అవుతాయి అంతేగా.
ఉంది. ముందు 100 ఏళ్ళు ఉన్నాయా?
ఈరోజు ఈయనకి షష్టి పూర్తి.
అక్కా చెల్లెలు ఇద్దరు మొహం చూపిలేరు. ఆమాడు చదువుతుంది, ఆమాడు చదువుతుంది.
మీ ఇద్దరు అండి పక్కన చూడండి,
కదా.
కెమెరాలు కనపడలేదు.
మీ ఇద్దరు పక్కకి రండి మరి.
పక్క.
నువ్వు కట్టిన రోజు
బాబు చూడు.
చిత్తూ పోటీలు పడుతుంది.
పిన్ని.
నేను పెట్టబోలేదమ్మా.